అందరికీ నమస్కారం మనకి రాబోవు మూడు రోజులు ఇరవై ఏడు తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు దాకా మరి వాతావరణ శాఖ వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మంతా తుఫాన్ అనేది మనకి దాని ఎఫెక్ట్ మన ప్రకాశం జిల్లా మీద ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి దాని గురించి మరి ప్రజలకు సూచనలు చేయటం అనగా మరి మా ఒంగోలు తాలూకా పిఎస్ పరిధిలో ఉన్నటువంటి తీర ప్రాంత గ్రామాలకి అందులో ఉన్న ఫిషర్మెన్ కమ్యూనిటీకి వాళ్ళకి చేపల వేటకి వెళ్ళకూడదని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా ఎవరైనా వెళ్ళి ఉంటే వాళ్ళు వెనక్కి ఇమ్మీడియట్గా వచ్చేయాలని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ తుఫానులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి కూడా ఒక ఆటోలో మైక్ పెట్టి మొత్తం ఒంగోలు టౌన్లోనూ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోనూ ప్రచారం కూడా చేయటం జరిగింది దీని తుఫాన్కి పోలీస్ శాఖ తరఫున ప్రిపేర్డ్నెస్ గురించి మా గౌరవ ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మేము అందరం రెడీగా ఉన్నాం ఏదైతే తుఫాను ఎఫెక్ట్ అయ్యి ఎక్కడైనా రోడ్లు కొట్టుకుపోయినా వెంటనే దానికి రోడ్లు క్లియర్ చెట్లు పడి ఎక్కడైనా రోడ్లు కనుక ట్రాఫిక్ జాములు కానీ ఎట్లా అవి ఉంటే వెంటనే దాన్ని రెస్టోర్ చేయడానికి తగిన ఎక్విప్మెంట్ మరియు మున్సిపల్ సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బంది ఒక సహకారంతో ఇమ్మీడియట్గా దాన్ని రెస్టోర్ చేయడానికి మరియు ఒకవేళ గనక తీవ్రమైన గాలులు వీచిన నేపథ్యంలో కరెంట్ పోల్స్ కానీ మిగతా అయినా కానీ పడిపోయి కింద అలాంటి లో కూడా ట్యాకిల్ చేయడానికి మరి ఎలక్ట్రిసిటీ తో మరియు మున్సిపల్ సిబ్బంది మేము అంతా గా ఉన్నాము దానికి సంబంధించిన ఎక్విప్మెంట్లు కూడా రెయిన్ కోట్స్ కానివ్వండి డ్రాగన్ లైట్స్ కానివ్వండి మరి ఎలక్ట్రిక్ కటర్స్ ఉంటాయి వుడ్ కట్టర్స్ అవి మరి రోప్స్ కానివంటి ఉన్నాయి ఇవన్నీ మేము సెక్యూర్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా పొరపాటున ఎక్కడైనా ఎవరైనా నీళ్ళలో పడిపోతే గజేతగాలను కూడా మేము ఒక ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక పది మందిని దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది అదే విధంగా ప్రజలు కూడా మరి రేపు సోమవారం రోజు కార్తీక సోమవారం అని చెప్పి సముద్ర స్నానానికి కానీ ఎవరైనా వెళ్ళదలుచుకుంటే దయచేసి విరమించుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము ఎందుకంటే సముద్రములో అలలు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రజలెవరు అవసరమైతే తప్పితే ప్రయాణాలు కూడా చేయవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము